హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనము బీరకాయ ఉల్లికారం చేసుకుందామండి. అలాగని అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. దానికి కావాల్సినవి తీసుకున్నానండి. జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, రెండు స్పూన్లు నువ్వులు, రెండు స్పూన్లు పల్లీలు, ఒక పదిహేను ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ రెంజలు తీసి పెట్టానండి. రెండు ఉల్లిపాయలు సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు కట్ చేశాను. ఇప్పుడు ఈ బీరకాయలు కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనము ఇంకోండి బీరకాయ మొత్తం ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఇంకోండి చూడండి, ఇలా మొత్తం వచ్చేలా. ఇంకోండి కాయలు మొత్తం మనం ఇలా పొట్టు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కాయలు మనకి కాకరకాయకి ఎలా కోసుకుంటామో అలాగే ఈ సైజు కోసుకోవాలండి. చూడండి, ఈ సైజు కోసుకోవాలి. ఇదిగోండి, ఈ సైజు కోసుకున్నాం కదా. ఇందులో ఉన్నదంతా తీసేవాలండి, లోపల ఉన్నదంతా బీరకాయ ఉల్లి కారానికి. ఇంకోండి ఇలా తీసేసుకోవాలి. ఈ లోపల ఈ గింజల్లాగా ఉన్నది మొత్తం తీసేవాలండి. ఇలాగా సేమ్ మనం అన్ని కాయలు ఇలాగే తీసేసుకోవాలండి. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, పల్లీలు వేస్తున్నానండి. కొంచెం పల్లీలు వేపుకుందాం. ఇంకోండి పల్లీలు వేపినాయి కదా, వేరే ప్లేట్లు వేసేసుకుందాం. మళ్ళీ అదే కళాయిలో ధనియాలు కూడా వేసేస్తున్నానండి, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. కొంచెం లైట్గా వేపుకొని తీసుకుందాం, పొడి చేసుకోవాలి కదా. ఇంకోండి ఇంకోండి ధనియాలు జీలకర్ర కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం పల్లీలు వేపి పెట్టుకున్నాం కదా, అందులోనే వేసేస్తున్నానండి. ఇవి కూడా ఈ నువ్వులు కూడా వేపుకుందామండి. అందుకని ఈ నువ్వులు కూడా వేసేస్తున్నాను. కొంచెం లైట్గా వేపుకుందాం. పెనమ వేడెక్కి ఉంది కాబట్టి ఒక రెండు నిమిషాల్లో వేగిపోతాయండి నువ్వులు. ఇదిగోండి నువ్వులు కూడా వేగిపోయినాయి. మళ్ళీ పక్క పెట్టేసుకుందాం అవి. మళ్ళీ ఎండుమిరపకాయలు వేపుకుందాం అండి. ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఈ ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే వేగిపోతాయి. ఇలా వేపేసుకోవాలి. ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇవి మళ్ళీ గిన్నెలోనే వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో మనము ఆయిల్ వేసుకుందామండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్గా వేపుకొని మనం పక్కా తీసుకోవాలండి. అందుకని వేపుతున్నాను. ఈ బీరకాయ ఉల్లికారానికి కొంచెం వేపాలండి. ఇంకోండి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుందాం. ఈ వేపేటప్పుడే కొంచెం చిటికెడు సాల్ట్ వేయండి ఉల్లిపాయ ముక్కల్లో. ఇంకోండి అలాగైతే తొందరగా వేగుతాయండి ఉల్లిపాయ ముక్కలు కూడా.
కొంచెం వేగితే చాలండి, ఎందుకంటే మళ్ళీ మనం బీరకాయలు పెట్టినప్పుడు మళ్ళీ వేగుతుంది కాబట్టి కొంచెం లైట్గా వేగితే చాలు ఉల్లిపాయ ముక్కలు. ఇంకోండి ఒక రెండు నిమిషాలు అయితే ఇంక మనం పక్క తీసేసుకుందాం. చూడండి ఈ కలర్ వచ్చే కదా ఉల్లిపాయ ముక్కలు, ఈ కలర్ వస్తే చాలండి. ఇంక తీసేస్తున్నాను నేను పక్కకి గిన్నెలోకి, వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకోండి వేరే ప్లేట్లో వేసేస్తున్నాను. ఇంకోండి అవన్నీ ఏపి మనం పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందామండి. కొంచెం లైట్గా ఏగితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఆ మసాలాలు పట్టి లోపల కారపొడి, మసాలా కాదు సారీ, కారపొడి పొట్టి లోపల ఈ కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇంకోండి మొత్తం ఇలా పెట్టేసుకున్నాం కదా. ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకోండి మూత పెడదాం. ఒక రెండు నిమిషాలు మూత పెడితే అందులో ఉన్న వాటర్ అంతా దిగిపోద్దండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాం అండి. పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పొడి చేసుకున్నాం ఇవి. ఇంకోండి అది మొత్తం పొడి అయింది కదా. ఇప్పుడు మనం ఇందాక వెల్లుల్లిపాయ రంజులు చూపించాను కదా, అవి కూడా వేసేసి మిక్సీ పట్టుకుందాం అండి. రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేసుకుందాం కారపొడిలోనే. ఇంకోండి రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం, ఒక తిప్పిలా తిప్పుకుందాం. ఇంకోండి ఇంక ఇలాగ ఏగిపోయాయి కదా, ఇవి మనం తీసుకొని చల్లారి పెట్టుకుందామండి. ఇలా ఏగితే చాలండి. ఇందులోకి మనము పెట్టుకోవాలి ఈ కారము. ఇంక ఈ పక్కకు తీసేస్తున్నానండి నేను. ఇంకోండి ఇప్పుడు మనం ఈ కారపొడి మొత్తం పట్టుకున్నాం కదా. ఇంకోండి చూడండి, ఈ కారపొడిలో మనము ఈ పట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి ఇలా మొత్తం కలిపేవాలండి. చూడండి ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ కారం పట్టేలాగా, పప్పుల పొడి కారం పట్టేలాగా ఈ ఉల్లికారం మొత్తంగా ఇల్లు పట్టేసుకోవాలి, పట్టించేసుకోవాలి ఇలాగా. ఇవ్వండి చూడండి ఇలా మొత్తం పట్టించేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం ఈ బీరకాయలో మనం పట్టించుకున్న కారం మొత్తం, ఈ ఉల్లికారం మొత్తం ఇలాగ ఈ బీరకాయలో పెట్టేవాళ్ళండి. చూడండి ఇలా మొత్తం పట్టేస్తుంది చూడండి ఇలాగా. ఇంకా ఇలాగా అన్ని కాయలు మనం రెండు వైపులా ఇలా పెట్టేసుకోవాలండి, మొత్తం క్లోజ్ అయ్యేలాగా. ఇంకోండి ఇలా ఇలా పెట్టేసుకోవాలి చూడండి. అండి చూడండి బీరకాయలు మొత్తం ఇలాగా ఈ బీరకాయ ఉల్లికారానికి ఇలా పెట్టేసుకోవాలండి మొత్తం. చూడండి కాయలన్నిటికీ నేను ఇలా పెట్టేస్తాను. ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందామండి. ఇంకో ఆయిల్లో వేస్తున్నాను నేను. ఆల్రెడీ అన్ని ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి ఒక ఐదు నిమిషాలు అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇవ్వండి అన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి.
ఇది మనం ఒక వైపు వేగిన తర్వాత మళ్ళీ మనం ఇలా టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చూడండి ఏగుతుంది కదా, ఇలాగా టర్న్ చేసుకోవాలి. పది నిమిషాలు అయిపోద్దండి. ఇంకోండి చూడండి ఏగిపోతుంది ఆల్రెడీ. ఇంకోండి ఇలా టర్న్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలండి. సిమ్లో ఉంచే టర్న్ చేయండి, ఎందుకంటే లోపల ఉన్నది కూడా బీరకాయకు బాగా పడుతుంది ఈ ఉల్లికారం. చూడండి ఇలాగా ఇలా టర్న్ చేసేసుకోవడమే అన్నీ. ఇంకోండి ఏగిపోతుంది చూడండి. ఇలా ఏగిపోతే చాలండి ఈ బీరకాయ ఉల్లికారానికి. ఇంకోండి ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. అయిపోయిందండి ఈ బీరకాయ ఉల్లికారం మాత్రం రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకుంటే మాత్రం ఈ బీరకాయ ఉల్లికారము పప్పుచారు పెట్టుకున్నప్పుడు కానీ వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటుంటే మాత్రం చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే ఈ బీరకాయ ఉల్లికారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ బీరకాయ ఉల్లికారం ఎలా ఉంటది అన్నది. టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. వేడి వేడి అన్నంలో వేసుకున్నా చాలా బాగుంటది. చూడండి ఎంత బాగా వచ్చిందో, కాయలు కూడా ఏమి విడిపోకుండా వచ్చాయి. చూడండి ఎంత బాగా ఏగిపోయిందో. ఇలా ఏగిపోవాలండి బీరకాయలు కూడా. ఈ ఉల్లికారం ఇలా పట్టుకొని పెట్టుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది.